ఇప్పుడు హీరోలు చాలామంది వస్తున్నారు కదా! ఒక హీరో వస్తే తన తమ్ముడిని హీరోని చేద్దాం అనుకుంటున్నారు.
అవును
అలాగే ఇద్దరు ముగ్గురు వారసులుగా ఇద్దరు ముగ్గురు హీరోలు కూడా వచ్చేస్తున్నారు తమ్ముళ్ళు.
అవును.
మరి రామారావు గారు వాళ్ళ తమ్ముడిని హీరోని చేద్దామని ఆలోచన రాలేదా?
ఆలోచన అంటే తమ్ముడికే ఇష్టం లేదండి, ఇష్టం లేదు తమ్ముడికే ఇష్టం లేదు చేయటం.
ఇష్టం లేదు. హుహు. ఎందుకని? ఆయన నాటకాలు వేయలేదా అసలు?
అన్న నాటకాలు వేయటం కాదు, అసలు అన్నని కాపాడుకోవాలన్న తాపత్రయం ఆయనకి ఎప్పుడు.
హ్మ్. ఓకే. రామలక్ష్మణులాగా.
రామలక్ష్మణ అన్న ఎమ్మటే ఉండాలి, అన్నని అన్నని సపోర్ట్ చేస్తూ అన్నని కేర్ చేసుకుంటూ ఉండాలి, అదే తాపత్రయం ఆయనకి.
హుహు. ఓకే. హుహు.
అలా అదే ఉండేవాడు.
ఓకే.
ఏదైనా వన్స్ బయలుదేరాడంటే మళ్ళీ ఆయన కారులో షూటింగ్కి వెళ్ళేవాడు కాదు, ఈయన కారు సపరేటు.
హుహు.
ఈయన వెళ్ళే ఈయన కంటే ముందు వెళ్ళి అక్కడ ఉండి, రామారావు గారి కంటే ముందు వెళ్ళేవాడు, అక్కడ ఉండేవాడు, మంచి చెడులు అన్నీ ఉన్నాయా చూసుకునేవాడు అని అంత జాగ్రత్తగా చూసుకోవాడు అనమాట.
హుహు. ఓకే. ఇంకోటి ఫైనాన్షియల్ వ్యవహారాలన్నీ త్రివిక్రమ గారు చూసేవాళ్ళంటారు.
కరెక్ట్ అండి, hundred percent correct.
హ్మ్.
Financial financial అంటే ఇప్పుడు ఎక్కడో బయట నుంచి తెచ్చే ఫైనాన్స్ ఏం కాదు, ఆయన ఆయన ఆయన్ని చూసే ఫైనాన్స్ ఫైనాన్సర్ వస్తాడు.
అదే అదే. అంటే డబ్బులు అంతే కదా!
ఏమండి అది వాటిని ఎలా యూజ్ చే అవన్నీ నిర్మాతల దగ్గర మాట్లాడటం కానీ, ఆయన అందరి దగ్గర డబ్బులు తీసుకోవటం కానీ అంతా ఈయనేనండి.
హ్మ్. అదే. అంటే నిర్మాతలు ఇచ్చే డబ్బులు గాని, లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు మాట్లాడటం కానీ అంతా ఈయనే.
మొత్తం మొత్తం మెయింటెనెన్స్ కూడా, టోటల్ ఫ్యామిలీ మెయింటెనెన్స్ కూడా ఈయనే చేసేవాడండి.
హుహు. మొత్తం ఈయనే. సాధారణంగా మన నీడను మనమే నమ్మలేము. ఇవాళ అన్నదమ్ములు కూడా హ్మ్.
ఆ ఇద్దరు ఆ ఇద్దరు అపూర్వ సహోదరులు లాంటి వాళ్ళండి, అంత బాగా.
అదే. అంటే తండ్రి పెంపకం కూడా కొంత కారణం కావచ్చండి. వాళ్ళ నాన్నగారు ఎలా పెంచేవాళ్ళు వీళ్ళని చిన్నప్పటి నుంచి?
తండ్రి పెంపకం పెంపకాలనేది తర్వాత అండి, వీళ్ళిద్దరు కాంబినేషను, వీళ్ళిద్దరు కలిసి ఉండటం అనేది చాలా గొప్పతనం అది.
<clears throat> హ్మ్. హ్మ్. అదే. అదే. అందుకని ఉమ్మడి కుటుంబం లాంటి సినిమాలు కూడా చేసింది ఆయన.
అవునండి, మంచి ఉమ్మడి కుటుంబాలు, ఉమ్మడి కుటుంబం అసలు ప్రతి మనిషి చూడాల్సిన సినిమా అండి అది.
అదే.
ప్రతి ఫ్యామిలీ ఆ సినిమా చూడాలి, ఎందుకు దాంట్లో అంత నీతి ఉంది, అంత నిజాయితీ ఉంది, అంత ఫ్యామిలీని ఎలా గడపాలి, ఏంటి ఎలా బిహేవ్ చేయాలి, ఒక అన్న కానీ తమ్ముడు కానీ ఎలా ఉండాలి అనేది దాంట్లో ప్రూవ్ అవుతుందండి.
అవును. నేర్చుకోవాలి చాలా. అవును. హ్మ్. హ్మ్. అవును. సందేశాత్మక చిత్రాలు కదండీ అన్నీ. ఉమ్మడి కుటుంబం అలాంటిదే, వరకట్నం అలాంటిదే.
ఆయన ఆయన ఏ Cinema తీసినా కూడా సందేశ సందేశాత్మకమండి.
<clears throat> హ్మ్.
ఇంకోటి, ఆయన సబ్జెక్ట్ రాశాడంటే స్క్రీన్ ప్లే, ఆయన స్క్రీన్ ప్లే రాస్తాడండి, అస్సలు అసలు ఏమి వన్స్ రాసిన తర్వాత దాన్ని ఎవరు మార్చడానికి వీల్లేదు, వీల్లేదంటే మార్చలేరు, అలా ఉంటుందన్నమాట, ఛాన్సే లేదు, అలా ఉండేది.
హ్మ్. ఓకే. హుహు. అది వేలు పెట్టే అవకాశం ఉండదిక. హ్మ్. అదే కేవలం డెడికేషను. డబ్బుల మీద ఆయన దృష్టి పెట్టేవాడు కాదు. ఆయన అది.
అది
కళ మీద తప్పితే.
వేరే వేరే ట్రాక్ ఆలోచించేవాడు కాదు.
హ్మ్.
అంతా తమ్ముడికి వదిలేశాడు.
అదే.
ఈయన యాక్టింగ్ మీదే, క్యారెక్టర్ ఎలా, ఏ ఏ క్యారెక్టర్ ఎలా చేయాలి దీని మీదే ఉండేవాడు.
హుహు. అదే. అలాగేనండి. మీరు ఫస్ట్‌గా ఎడిటర్‌గా మీ పేరు పడిన సినిమా ఏంటి?
పదహారేళ్ళ వయసు అండి.
ఎడిటర్‌గా మీ పేరు పడిన వయసు.
ఎడిటర్ అసిస్టెంట్గా.
ఎడిటర్ అసిస్టెంట్‌గా పడింది పదహారేళ్ల వయసు.
అవునండి.
ఎడిటర్‌గా?
ఎడిటర్గా వచ్చి భగవాన్ అండి.
నా పేరే భగవానా?
నా పేరే భగవాన్.
నా పేరు భగవానా? భగవానా?
భగవాన్ భగవాన్ సత్యారెడ్డి గారి సినిమా.
భగవాన్. ఓకే. ఆహా! కైకాల సత్యనారాయణ కదండీ అది? అది కాదా?
కాదండి, అది అది కాదు, కృష్ణరాజు
ఆ! అది కాదా? భగవాన్ అంటే కృష్ణరాజా? ఓకే. ఓకే. ఆ!
సినిమా.
నా పేరు భగవాన్ వేరే సినిమా. భగవాన్ వేరే సినిమా.
భగవాన్ వేరే సినిమా.
కరెక్టే. ఆహా! భగవాన్‌తో మీరు ఎడిటర్‌గా కార్డు పడింది.
అవునండి.
అసిస్టెంట్‌గా ఎన్ని సినిమాలు చేసుంటారు మీరు?
అసిస్టెంట్గా ఒక అరవై డెబ్బై ఎనభై దాకా చేశాను.
అబ్బా! హుహు.
ఓ నెంబర్ ఆఫ్ కంపెనీస్ అండి. కృష్ణరాజు గారి కంపెనీలో ప్రతి సినిమా మేమే.
హ్మ్.
తర్వాత డూండీను ఆ బాబ్జీ గారి త్రిమూర్తి ప్రొడక్షను మొత్తం మేమే.
హుహు. ఓకే.
అలాగా అంజలి పిక్చర్స్ మేమే చేసేవాళ్ళం.
హుహు.
చాలా కంపెనీలు ఉండేయండి.
ఓకే.
రాను రాను సంవత్సరం నెలకి ఒక సినిమా రెండు సినిమాలు రిలీజ్ అవుతూ ఉండే.
హ్మ్.
అంత ఆ రోజుల్లో ఫిలిం యాక్ట్ ఇది ఎడిటింగ్, ఫిలిం ఎడిటింగ్ అంటే పొద్దున్నే ఏడు ఇంటికాడ ఏడు గంటల కాడి నుంచి ఇంటికాడికి వస్తే నైట్ రెండింటి తర్వాత ఇంటికి వెళ్ళేది.
ఓ ఓకే. హ్మ్. ఓకే.
అలా ఉండేదండి వర్క్.